Welcome to U F J coaching centre. Friends, మనకి ఏదైతే అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్స్ అనేది కంటిన్యూ అవుతున్న టైంలోనే మనకి ఎగ్జామినేషన్ ఏదైతే జీడీగా రాసామో ఇప్పుడు ట్రేడ్మెన్ అనేది కంటిన్యూ అవుతుంది అండ్ టెక్నికల్ క్లర్క్ నర్సింగ్ అనేది ఇంకా పెండింగ్ ఉంది. అయితే ఈ యొక్క టైంలో మనకి ఒక ఏదైతే రిక్రూట్మెంట్ ర్యాలీకి సంబంధించినటువంటి అప్డేట్ అనేది రావడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. తక్కువ టైం ఉన్న వాళ్ళకి ఇది పెద్ద షాకింగ్ న్యూస్ అండ్ ఎక్కువగా టైం ఉన్న వాళ్ళకైతే ఇది కొంచెం బెటర్గా ఉంటుంది. అయితే వైజాగ్ ఏఆర్ఓ, గుంటూరు ఏఆర్ఓ, సికింద్రాబాద్ ఏఆర్ఓ ఉంటుంది కదా, సో వీళ్ళకి సంబంధించినటువంటి ఏఆర్ఓస్ ఏదైతే ఉన్నాయో మనకి ఎప్పుడెప్పుడు రిక్రూట్మెంట్ ర్యాలీ ఉంటుంది ఏంటనేది నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. అండ్ కట్ ఆఫ్ అనేది మనకి ఎంతవరకు స్కోర్ ఉంటే మనమైతే రన్నింగ్కి వెళ్ళొచ్చు అనే దాని గురించి కూడా నేను వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని చివరి వరకు అయితే చూడాలి. ఫస్ట్ థింగ్ మనకి ఏదైతే మనకి ఈ రోజు వచ్చినటువంటి అప్డేట్లో భాగంగా మనం ఒకసారి అయితే ఇదైతే చదువుదాం. సో మనకి ఆగస్ట్ ఫస్ట్ నుంచి కాకినాడలో మనకి ఏదైతే అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ర్యాలీ అనేది స్టార్ట్ అవుతుందని చెప్పేసి న్యూస్లో అయితే రావడం జరిగింది. సో మనకి ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఎక్కడ అనంటే కాకినాడలోని జిల్లా స్పోర్ట్స్ అథారిటీ స్టేడియంలో ఏదైతే ఆగస్ట్ ఫస్ట్ నుంచి ట్వంటీ వరకు రిక్రూట్మెంట్ ర్యాలీస్ అనేది నిర్వహించే ప్లాన్లో అయితే మనకైతే ఉండడం జరిగింది. సో మనకి ఇది ఎలా తెలిసింది అని అంటే army recruiting director colonel R K Singh వచ్చేసి మనకి కలెక్టర్ అయినటువంటి షాన్ మోహన్తో మనకి ఇక్కడ వాళ్ళకి ఒక ఇలా కండక్ట్ చేయబోతున్నాము, మీరు మాకు కొన్ని ఫెసిలిటీస్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పేసి ఒకసారి డిస్కస్ చేసి ఒక క్లారిటీకి అయితే రావడం జరిగింది అన్నట్టు. అయితే చాలా మందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే ఈ ఆగస్ట్ ఫస్ట్ నుంచి ట్వంటీ వరకు అనేది నిజమేనా అనేది కొద్దిగా డౌట్ అయితే ఉండడం జరిగింది. అయితే ఫస్ట్ నుంచి టెన్త్ వరకు అనేది మనకి ఇక్కడ కొంచెం క్లారిటీ అయితే కావాలి. అది ఫస్ట్ నుంచా, ఫిఫ్త్ నుంచా, లేదా ఆగస్ట్ మిడిల్ నుంచా, ఎండింగ్ వరకు ఎండింగ్ నుంచా అనేది మనకి కొద్దిగా డౌట్ ఉంది. అయితే మనకి గతంలో కూడా వైజాగ్ ఏఆర్ఓ వాళ్ళకి ఎవరైతే ఉన్నారో మనకి ఈ యొక్క వైజాగ్ ఏఆర్ఓ వాళ్ళకి కూడా సేమ్ ఇదే ఆగస్టు ఆ ఎండింగ్ నుంచి మనకైతే కండక్ట్ చేశారండి. ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్ నుండి సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ సంథింగ్ ఆ డేట్ వరకు అయితే మనకి కండక్ట్ చేశారు. అయితే సేమ్ యథావిధిగా లాస్ట్ టైం షెడ్యూల్ని ఫాలో అవుతున్నారు. ఇక్కడ మనకి కొత్తగా షెడ్యూల్ ఏం లేదు. నెక్స్ట్ గుంటూరు ఏఆర్ఓకు కూడా పెద్దగా డిఫరెన్స్ ఏముండదు. అండ్ ఏదైతే సికింద్రాబాద్ ఏఆర్ఓ వాళ్ళకు కూడా నేను చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో క్లియర్గా చూడండి. అండ్ అంతకంటే ముందుగా మీకు అందరికీ ఒక చిన్న అనౌన్స్మెంట్ ఏంటంటే మన యొక్క యూఎఫ్జే కోచింగ్ సెంటర్ నుండి ఏదైతే అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి గ్రౌండ్ కోచింగ్ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫ్రీ గ్రౌండ్ కోచింగ్ ఉంటుంది. మీరు ఎటువంటి రూపాయి కూడా మనకైతే చెల్లించాల్సిన అవసరమే లేదు. ఈవెన్ మీరు ఏదైతే రన్నింగ్ క్వాలిఫై అయిపోయినా కానీ ఏదైతే మే ఏదైతే మెమోస్ కానీ అటువంటిది కూడా ఏమీ అవసరం లేదు. మెమోస్ అవసరం లేదు, బాండ్ పేపర్ అవసరం లేదు. ఈవెన్ రన్నింగ్ క్వాలిఫై అయిన జాబ్ వచ్చాక కూడా ఎటువంటి డబ్బులు కట్టాల్సిన అవసరం ఏం లేదు.
హాస్టల్ ఫీజు మాత్రం ఫైవ్ థౌజండ్ ఉండడం జరుగుతుంది మంత్కి. మెడికల్ చెకప్కి మీరు వచ్చాక ఇక్కడ సో మెడికల్ చెకప్ అయితే చేయడం జరుగుతుంది. చేశాక అడ్మిషన్ అయితే తీసుకుంటాము. సో ఎవరైతే సిక్స్ మినిట్స్ థర్టీ సెకండ్స్లో మనకి రన్నింగ్ అనేది చేయగలుగుతారో వాళ్ళకి మాత్రమే ఫ్రీ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడికి రాగానే వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అనేది ఏదైతే ఉందో ఇది మనం అయితే ఈవెంట్ అయితే కండక్ట్ చేస్తాం. ఈ వన్ పాయింట్ సిక్స్ అనేది సిక్స్ మినిట్స్ థర్టీ సెకండ్స్లో చేయగలిగే వాళ్ళకి ఫ్రీ కోచింగ్ అయితే ఇస్తామన్నట్టు. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని వీలైనంత వరకు మీరైతే త్వరగా రావడానికి ప్రయత్నించండి. ఇది కూడా విత్ ఇన్ షార్ట్ టైంలో అడ్మిషన్స్ అయితే క్లోజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయిన వారు ఫ్రీగా మీరైతే ముందే అయితే ఇక్కడ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. అది ఎలా ఏంటనేది ఒక వారు seven six seven four nine two double four one six నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే ఫుల్ డీటెయిల్స్ అనేది క్లియర్గా చెప్పడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైతే మనము గుంటూరు ఏఆర్ఓ కానీ అదేవిధంగా వైజాగ్ ఏఆర్ఓ కానీ సికింద్రాబాద్ ఏఆర్ఓ వచ్చేసి మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కనుక మనకి జరిగినటువంటి రిక్రూట్మెంట్ ర్యాలీ షెడ్యూల్ కనుక చూస్తే సేమ్ అదే షెడ్యూల్ని మనకి ఆల్మోస్ట్ అదే మంత్లో మనకి కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ వైజాగ్ ఏదైతే ఏఆర్ఓ ఉందో సో లాస్ట్ టైం వచ్చేసి ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ నుండి సెప్టెంబర్ ఫిఫ్త్ డేట్ వరకు అయితే మనకి ఈ యొక్క రిక్రూట్మెంట్ ర్యాలీ అయితే కండక్ట్ చేయడం జరిగింది. సో మరి ఆగస్ట్ ఇప్పుడు నేను ఇది ఎందుకు తీసుకోవడం జరిగింది అని అంటే మరి వైజాగ్ ఏఆర్ఓలో ఏ డిస్ట్రిక్ట్స్ వస్తాయి అనేది మనం ఒకసారి డిస్కస్ చేద్దాము. వైజాగ్ ఏఆర్ఓలో విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, ఎన్టీఆర్, పార్వతీపురం, మన్యం, Kakinada, Konaseema, Eluru, Srikakulam, East Godavari, West Godavari, Vizianagaram and Krishna district, అదే విజయవాడ అండ్ అదేవిధంగా Yanam, okay, union territory of Puducherry ఈ యొక్క యూటీ కూడా మనకైతే ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనకి కాకినాడ కూడా ఉండడం జరిగింది. ఓకేనా? సో ఇది మనకి గమనించడం ఇక్కడ కాకినాడలో మనకి ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి గుంటూరు ఏఆర్ఓ వచ్చేసి మనకి లాస్ట్ టైం వచ్చేసి నవంబర్లో కండక్ట్ చేయడం జరిగింది. సో ఈసారి కూడా మనకి నవంబర్లో కండక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం ఏం చేస్తాము, వీలైనంత వరకు ఎక్కువగా ఇప్పటి నుంచే మనము ప్రాక్టీస్ అయితే చేయాలి. ఎన్ని మార్క్స్ వస్తే ప్రాక్టీస్ చేయాలి, ఎన్ని కరెక్ట్ చేస్తే చేయాలని కూడా డిస్కస్ చేద్దాము. నవంబర్లో పెట్టే ఛాన్స్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు ఎవరికి ఏదైతే గుంటూరు ఏఆర్ఓ వాళ్ళకి ఒకసారి గమనించాల్సిన విషయం ఇది. ఓకేనా? సో గుంటూరు ఏఆర్ఓలో మనకి ఏ డిస్ట్రిక్ట్స్ వస్తాయి? గుంటూరు, కర్నూలు, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, వైఎస్ఆర్ కడప, నంద్యాల, అదేవిధంగా అనంతపురం, చిత్తూరు, బాపట్ల, పల్నాడు, ఓకే, శ్రీ సత్యసాయి, అన్నమయ్య అండ్ తిరుపతి. ఈ యొక్క డిస్ట్రిక్ట్స్ అనేది మనకి గుంటూరు ఏఆర్ఓ కిందకి రావడం జరుగుతుంది. అంటే ఏ డిస్టిక్ వాళ్ళకి ఉంది ఇక్కడ మనకి ఇప్పుడు ఈ రాబోయేటువంటిది అనేది మీకు క్లారిటీ అయితే ఉంది కదా. సో అదే అన్నట్టు గుంటూరు ఏఆర్ఓ వాళ్ళకి నవంబర్లో ఉండే ఛాన్స్ అయితే ఉంది. అది ఒకసారి గమనించండి. ఛాన్స్ ఉంది, మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు హండ్రెడ్ పర్సెంట్. నెక్స్ట్ వచ్చేసి సికింద్రాబాద్ ఏఆర్ఓ వీళ్ళకి డిసెంబర్లో పెట్టారు కాబట్టి, అంటే అంతకంటే బిఫోర్ లాస్ట్ టైం సెప్టెంబర్లో కూడా మనకు ఒకసారి చేసి షెడ్యూల్ రీషెడ్యూల్ చేశారు కదా. మనం ఇక్కడ కూడా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మనకి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో ఈ మధ్యలో పెట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. నెరీ అంత డిసెంబర్ వరకు తీసుకెళ్తాడా లేదా అనేది మనం చెప్పలేము. అండ్ సేమ్ లాస్ట్ టైం ఏదైతే షెడ్యూల్ ఇచ్చారో ముందుగానే సేమ్ ఈసారి కూడా షెడ్యూల్ ఇస్తారు. బట్ ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మీకు కూడా ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది ఏంటనేది మీకు కూడా ఒక ఇంటెన్షన్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి అయితే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మనకి ఇక్కడ ఉండే విధంగా మనం ప్లాన్ చేసుకుని ప్రిపేర్ అయితే కావాలన్నట్టు. ఓకేనా? నెరి ఈసారి డిసెంబర్ వరకు కూడా మనకి లాగేస్తారా ర్యాలీ అనేది అయితే చెప్పలేము క్లియర్ కట్గా. ఓకేనా? ఇంకా త్వరగానే ఇవ్వచ్చు. నేను ఇంత డిసెంబర్ అని చెప్పేస్తే మళ్ళీ మీరు కూడా త్వరగా ఉంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ముందుగానే కొద్దిగా ముందుగానే మనము ఓకే సెప్టెంబరు అంటే అదేవిధంగా అక్టోబర్ వరకు మనం ఒకసారి ఉంటుందని అంచతో అంచనాతోటి మనం ఇప్పటి నుంచి ప్రిపేర్ కావాలి. ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని డిస్ట్రిక్ట్స్ ఏదైతే ఉంటాయో అన్ని డిస్ట్రిక్ట్స్కి మనకి ఈ యొక్క ర్యాలీ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? సరే ఒకసారి గమనించండి. అండ్ ఇక్కడ మీరు చాలా మందికి కూడా ఒక డౌట్ అయితే ఉంటుంది, ఎన్ని మార్క్స్ వస్తే మనము ఆ ప్రాక్టీస్ చేయొచ్చు అనేది మనకు ఒకసారి క్లారిటీ అయితే రావాలి. ఈవెన్ మీరు ఎగ్జామినేషన్లో ఎగ్జామినేషన్లో ఏదైతే ఉందో ఎగ్జామినేషన్ అనేది ఈసారి తెలుగులో తీసుకురావడం జరిగింది. అండ్ ఈసారి పేపరు ఏదైతే స్టాండర్డ్ ఉందో ఆ స్టాండర్డ్ అనేది ఎలా ఉంటుంది, అండ్ అదేవిధంగా నార్మలైజేషన్ ఇవన్నీ కూడా ఉన్నాయి మనకి. ఓకేనా? తెలుగులో ఎగ్జామినేషన్ పెట్టారన్నంత మాత్రాన మనకి పేపర్ ఏమి ఈజీగా లేదు, చాలా టఫ్ వచ్చింది అన్నట్టు. అండ్ అదేవిధంగా స్టాండర్డ్ అనేది very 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 high standard, మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి స్టాండర్డ్ కాబట్టి కాదు కాబట్టి మనం ఇక్కడ కూడా మనము హెవీగానే మనము పేపర్ అనేది కష్టంగా అనిపించింది. అండ్ నార్మలైజేషన్ అని ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ కూడా మార్క్స్ అనేది యాడ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. బట్ ఎవ్రీ టైం కూడా మనకి లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే మనకి ఒక ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ కనుక మీరు ఫిఫ్టీకి ఫిఫ్టీకి ఒక ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ కనుక మీరు అటెంప్ట్ చేసినట్లయితే మనకి లాస్ట్ టైం వన్ ఫిఫ్టీకి ఏదైతే మనం అనుకున్నటువంటి కట్ ఆఫ్, సో ఇక్కడ జాబ్ అయితే మనకి వచ్చే ఛాన్స్ అవుతుంది లాస్ట్ టైం. అయితే లాస్ట్ టైం ఏం చేశారంటే ఆల్మోస్ట్ ఎయిట్ టు నైన్ లిస్టులు అయితే మనకైతే రిలీజ్ చేయడం జరిగింది. టకా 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 మనకి అగ్నివీరు సంబంధించిన చాలా అంటే చాలా మందిని అయితే తీసుకోవడం జరిగింది లాస్ట్ టైం. ఈసారి కూడా వేకెన్సీ ఉంది కాబట్టి ఈసారి కూడా పెద్ద మొత్తంలో వేకెన్సీ ఉంది కాబట్టి తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ ఈసారి కూడా ఎవరైతే ట్వంటీ వరకు ఫిఫ్టీకి అవుట్ ఆఫ్ ట్వంటీ ఎవరైతే పెట్టుంటారో అండ్ వీళ్ళు మనకు ప్రాక్టీస్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ పేపర్ బాగా టఫ్ ఉంది అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు కూడా ఒకవేళ మీరు ఒక సెవెంటీన్ నుంచి ఒక ట్వంటీ మధ్యలో ఉన్నా కానీ మీరు కూడా ఒక ధైర్యం అయితే చేయొచ్చు మన ప్రాక్టీస్ చేయడానికి. అది కూడా ఒకసారి గమనించండి. ఓకేనా? మినిమం లాస్ట్ టైం ఇచ్చిన దానికంటే కట్ ఆఫ్ అనేది ఈసారి తక్కువగా ఉంటుంది. ఎందుకంటే పేపర్ స్టాండర్డ్ అలా అలా ఉంది కాబట్టి మీరే కాదు మీతో పాటు అందరికీ టఫ్గానే ఉంది కాబట్టి ఎవరు అటెంప్ట్ చేయలేరు. ఓకేనా? అందరికీ కష్టంగానే ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ పేపర్ ఈజీగానే ఉంది అని అనుకున్నప్పుడు మనం ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ వరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కరెక్ట్గా చేసేది ఇది మార్క్స్ కాదు, ఇది క్వశ్చన్ అటెంప్ట్ ఇది. ఓకేనా? అంటే ఇక్కడ గ్రౌండ్ అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏం చేస్తారు, గ్రౌండ్ పైన ఎక్కువగా ఫోకస్ చేస్తారు. అంటే గ్రౌండ్లో ప్రతి ఒక్కరు కూడా ఏ బోర్డులో కొట్టేస్తే కనుక జీడీ పాయింట్ ఆఫ్ వ్యూలో హండ్రెడ్కి హండ్రెడ్ తెచ్చుకుంటారు. ఇక్కడ గ్రౌండ్లో నీ సత్తా నిరూపించుకుంటేనే ఇక్కడ ట్వంటీ వచ్చినా పది సెవెంటీన్ వచ్చినా కానీ సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ కనుక గ్రౌండ్లో కనుక మన సత్తా నిరూపించుకోలేకపోతే మాత్రం చాలా అంటే చాలా బాధపడతారు. ఓకేనా? సో గ్రౌండ్లో ఏ బోర్డులు ఎవరైతే తీస్తారో వాళ్ళకి మాత్రమే ఛాన్స్ ఉంటుంది. One point six kilometer five minutes thirty seconds and pullups అనేది టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఎవరైతే తీస్తారో వాళ్ళకే ఉంటుంది. అండ్ నెక్స్ట్ లాస్ట్ టైంలో చేసినటువంటి మిస్టేక్ ఏంటంటే చాలా మంది బెండ్ని అయితే దించారు అన్నట్టు, ఓకేనా. సో ఇక్కడ మనకు చాలా మంది అయితే క్వాలిఫై కాలేకపోయారు. సో ఇక్కడ మనకు కూడా సడన్గా అటువంటిది కొత్త కొత్త ఏమైనా పెట్టే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి అవి కూడా మనం ముందు నుంచి ప్రాక్టీస్ చేస్తుండాలి. గ్రౌండ్ అనేది సిన్సియర్గా ఇప్పటి నుంచే చేయండి. UFJ కోచింగ్ అనేది మీకు ఇప్పుడైతే మీకు ఫ్రీ కోచింగ్ అయితే ఫ్రీ గ్రౌండ్ కోచింగ్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ గ్రౌండ్ కోచింగ్ మీకు అంత ఆషామాషిగా ఏమి ఉండదు. Morning P T, ex service men అదేవిధంగా స్పెషల్ గ్రౌండ్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటారో స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. So okay, thank you friends, thank you for watching, all the best. And ఇలాంటి రెగ్యులర్ అప్డేట్ కోసం ప్రతిరోజు కూడా మనకి UFJ Channel follow అవుతుండండి. All the best and జై హింద్.